హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. టైం వచ్చేసి అయితే ఏడున్నర అవుతుంది. ఇక నేను అన్నం వండ అన్నం వండడానికి అయితే రెడీ అవుతాను. ఈ బియ్యాన్ని అయితే కడిగి పొయ్యి మీద, కట్టెల పొయ్యి మీద అయితే వండుతాను ఫ్రెండ్స్.
కడిగేదే ఉన్నావా?
కడిగేదే ఉన్నా. అక్కడ నుండి రెండు సార్లు ఏం నడవాలని ప్లేట్న చెంచా తెచ్చి పెట్టుకున్నా ఇక్కడ.
మమ్మీ ఉన్నావా ఇక్కడనే? మీరేం ఇద్దరు ఈరోజు మ్యాచింగ్ మ్యాచింగ్ వేసిండ్రు,
మ్యాచింగ్ మ్యాచింగ్ ఉండాలని
తల్లి కూతుర్లు. హాయ్ చెప్పు మమ్మీ, ఇటు చూడు, ఇటు చూసి చెప్పు మంచిగా. హాయ్.
బియ్యాన్ని అయితే కడుగుతున్నా.
నీళ్ళు పోసినావా?
నీళ్ళు పోసిన.
ఇంకొకసారి.
ఇంకోసారి లేదు, ఇక రెండు సార్లే. ఇక నీళ్ళు పోసి పొయ్యి మీద పెట్టేదే. ఏ మమ్మీ ఏం పట్టుకొస్తాను? బా అది ఉంచు పాపా.
నీళ్ళు ఎన్ని పెట్టినావు చెప్తాలే?
బియ్యానికి సరిపోయినంత ఇక ఇవి
సరిపోయినంత అంటే ఇంట్లో కొలత ఉంటుందిగా. ఇటు ఇటు నుండి చూపెట్టు.
ఇగో ఇన్ని ఇన్ని పెట్టిన.
ఎన్ని
ఈ ఏళ్ళు ఐదు ఐదు ఏళ్ళు మునిగేటట్టు.
మునిగేటట్టు అంత అయితే ఉడుకుతుంది. నాకు తెలిసి ఇంత పెడతారేమో. ఇది ఈ ఒకటి రెండు మూడు లైన్లు, రెండు లైన్లు, నువ్వు మూడు లైన్లు పెట్టిన.
అవును కానీ ఇవి ఇవి బియ్యం ఎక్కువ ఉన్నాయి,
బియ్యం ఎక్కువ ఉంటే
ఉడకవద్దా నీళ్ళు? ఇక నీళ్ళు కావద్దా బాగా?
అట్లనా?
అందుకోసమా
అగ్గి అయితే లేదు.
అగ్గి అయితే లేవు, పచ్చి కట్టెలు కొన్ని లేవా, అందుకోసం అది పెట్టి.
పచ్చి గట్టెలు పెట్టినావు.
ఇవి పచ్చి లేవా ఇక ఉన్నారు.
మమ్మీ ఏం తాగుతున్నావు? పాలా? పాలా? తాగు. చూడు మరి గుంజుకుంటాడు అయాన్. పోయింది పోయిందా మమ్మీ? పోనీ ఇక ఇట్రా పక్కకురా, పక్కకొచ్చి తాగు. ఇది నువ్వే ఆడుకోవడానికి చేత కాదు, ఈయన్నే ఆడిపిస్తుంది.
నీకు అట్లా పట్టత్తదా? నీ ఉన్న ఉన్న గీతంత చెయ్యి
మళ్ళా పడేసావు,
దాన్ని పట్టత్తదా అట్లా?
దెబ్బలు పడతాయి.
ఇది స్టైల్ కొద్ది వాడు.
తాగు నువ్వు. చీముడు వస్తుందా?
ఏ కన్నయ్య, నీకు డబ్బులు ఇస్తలే.
మంచిగా ఉన్నదా? అబ్బా అంత చక్కగా ఉన్నదా? తిడుతుంది,
డబ్బి అను బెద్ది ఆట బెద్ది
అంటుకుంటుంది.
అంటుకుంటుందని కలుపుతాను ముద్దలు ముద్దలు. ఇక చూడు,
కొత్త బియ్యం అందు గురించి అంటుకుంటుంది. ఎట్లా లేదన్నా పొడి పొడి రాదు, చిక్కగానే వస్తుంది. నీళ్ళు తక్కువ చేసి వండినా ఎక్కువ చేసి వండినా అట్లానే వస్తుంది.
ఏం
వంద రూపాయలు సర్ఫ్ ప్యాకెట్ పెడతా.
ఎందుకు? ఇగో పట్టు.
దుకాణం లేదు, నేను పోయేది.
ఇటీ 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 పైసలు నేనే పోయేస్తా.
పో మరి.
సర్పు ప్యాకెట్ ఒకటి, ఇంకా సబ్బు, అంతే అంతేగా.
సబ్బు అంతే.
పా ఇరవై రూపాయలు మిగులుతాయి పా మమ్మీ పా.
జల్ది పోయి రాపది.
అగో సబ్బు అట. ఏగా నువ్వే పోయారా అమ్మ. అయాన్ నువ్వు ఒక్కనివే మిగిలినావా? వాళ్ళు దుకాణం పోయిళ్ళు, నేను పోయిదామనుకున్నా వాళ్ళే పోయిళ్ళు ఇద్దరు, మమ్మీను కృష్ణవేణి. ఇక్కడ అయాన్, మా నానమ్మ, నేను ఉన్నాం. ఇగో ఇది పట్టుకో, అది మంచిగా లేదు, ఇది పట్టుకో.
బాపు
కృష్ణవేణి లేదు, దుకాణం పోయి ఉండాలిగా. ఇవ్వండి అన్నం అయితే నేను కలుపుతాను. గరిట ఇంట్లో పడ్డది, ఉంచితే వేడి ఉన్నాయి నీళ్ళు.
A four apple
A for యాపిలా, B four
ball
ఇటీ.
ఇదే ఇక
ఏమేమి కొన్నాను?
ఇగో
సరుపు, సబ్బు, అగ్గిపెట్టెలు, ఈ చకోడీలు, ఈ కుర్కురీలు నాకేనా అన్నీ?
ఏడుతుంది,
పట్టు.
పట్టుకో మమ్మీ.
ఇటీ అవి నాకు.
ఇది ఇటు నాకు
त्याले पाणी उतरायचे एक दे ఒకటి
పొద్దు పొద్దున్నే సర్పు తెచ్చినా మరి.
సర్పు లేకుండే కొద్దిగా కూడా.
తినాను మాయా తినాను బాగా ఉంటుంది తిను.
సర్పు లేకుండా అయితే పొద్దున్న తొమ్మిది తొమ్మిది బోళ్ళు కృష్ణవేణి ఎనిమిదింటికి తోముతుంది. పొద్దున్నే తోమాల్సిందిగా అవి
అవును, సరుపు లేకుండా ఇంత లేట్ అయింది చూడ. ఇక అక్కడ దుకాణం కూడా తెరవలేదు.
తెరవలే. ఏడున్నర ఎనిమిదింటికి తెరుస్తారు దుకాణం మా ఊర్లో, అందు గురించే లేట్ అయింది.
ఒక్కొక్క జాగాలో తొందరగానే తెరుస్తారు పొద్దు పొద్దున్నే
బోళ్ళ సబ్బు కూడా లేకుండే ఏదైనా ఒకటే అని సా మేము మ్యాక్సిమం సర్పుతోనేగా సర్పుతోనే కడుగు బోళ్ళు, బోళ్ళ సబ్బు లేదు
సరుపుతోనే. త్రివేణి హెల్ప్ చేయవా? హెల్ప్ చేయవా? మమ్మీకి హెల్ప్ చేయవా?
చేయదట.
ఇప్పుడు తినుడు ఉన్నదాని, లేకపోతేనా ఉరుకు తచ్చేది నీళ్ళకే. త్రివేణి నువ్వు స్కూల్కి పోతావటనా? స్కూల్కి
బడికి బడికి పోతావా? నన్న తినబోతావా బడికి? అన్నం తినా అంగన్వాడికి?
నిన్న వచ్చింది కదా నాతోని.
మా అమ్మ చేనికి పోతుంది పత్తి ఏర. కృష్ణవేణిని తర్వాత రమ్మంటుంది. బోళ్ళు తోమి అన్నం తిని నాకు టిఫిన్ పట్టుకొని రమ్మన్నది అమ్మ.
పండు తీయను, పండు తీయను. పో పో. ఏమని చెప్పినావు బా? ఆహా, చెక్కుడలు తెమ్మన్నావా? గంగడి అట, గంగడి మరాఠీలో గంగడి తెస్తానన్నా. సరే.
ఫైనల్గా కృష్ణవేణి వండిన అన్నం అయితే ఇగోండి ఇట్లా వచ్చింది. చిక్కగా ఏం రాలేదు, పొడి పొడిగానే వచ్చింది. అయాన్ అయితే ఒక్కడే ఆడుకుంటాండు పిసోన్ లెక్కల. అన్నం అయితే ఉడికిపోయింది, లోపలికి తీసుకెళ్ళిండ్రు. ఇక్కడైతే వంకాయ కూర ఉడుకుతుంది. గ్యాస్ పక్కన అయితే వంటలు చేసి చేసి గోడకైతే మరకలు అంటినాయి మొత్తం. దీనికైతే పెయింట్ వేయాలి తొందరలోనే. ఇక్కడైతే రాత్రికి మిగిలిన అన్నం ఉన్నది. ఇటు సైడ్ ఇప్పుడు తెచ్చిన అన్నము. ఇప్పుడు ఇది కూర అయినాక అయితే నేను తినేసి పనికి పోతాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈ వ్లాగ్ అయితే ఇంతే. ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నా. ఇంకో వ్లాగ్తో మీ ముందుకుంటాం. Bye friends.